లార్డ్. యెషయా గ్రంథము 45వ అధ్యాయము మొదటి వచనాన్ని చూసుకుందాం. అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకుని ఉన్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఏమండి, దేవుడు మన చేతిని పట్టుకుంటే అంతకంటే భాగ్యం ఏముందండి? ప్రభు మన చేతిని పట్టుకుంటే మనకు విరోధంగా ఏదైనా వర్ధిల్లుతుందా? ప్రభు మన పక్షాన ఉంటే మనకు విరోధి ఎవడు అని రోమీయులకు రాసిన పత్రికలో ఉన్నట్లు, దేవుడు మన పక్షాన ఉంటే విజయాన్ని చూస్తాము, గొప్ప సమృద్ధిని చూస్తాము, జీవితంలో విజయంతో ముందుకెళ్తాము. దేవుడు మనల్ని విజయశీలుగా, ఏమంటే గొప్పవారిగా, ఉన్నత స్థితిలో ఉంచాలని ఆశపడతా ఉన్నాడు. అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకుని ఉన్నానని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఏమండి, ఎవరి గురించి ఈ మాట రాయబడింది? కోరేషును దేవుడు అభిషేకించినాడు, అతని చేయి పట్టుకున్నాడు. ఏమండి, జనాలను జయించి రాజ్యమును స్థాపించి దేవుని కోసం మందిరం కట్టాలి అన్న ఉద్దేశం కలిగిన వ్యక్తి కోరేషు. అన్యుడే, కానీ దేవుడు ఆశీర్వదించినాడు కదండి. మేబీ నీ వాక్యం వింటున్న నీవు క్రైస్తవుడు కాదు బ్రదర్, నేను అన్యుడిని, మాది వేరే మతం అండి అనొచ్చు. అయితే దేవుడు నీ చేయి పట్టుకుంటే, యేసయ్య నీకు తోడుగా ఉంటే నీవు జనములను జయిస్తావు, మరి ఉన్నత స్థితిలో ఉంటావు. ఏమండి, ఎలక్షన్లో గెలుస్తావు. కొంతమంది ఎలక్షన్లో గెలుస్తామా, ఓడిపోతామా, ఏమండి మేము ఎమ్మెల్యే వెళ్తామా, మాకు రాజ్యం వస్తుందా, మేము ఉన్నత స్థితిలో ఉంటామా? దేవుడు నీ చేయి పట్టుకుంటే నువ్వు గెలుస్తావు కదండి. దేవుడు నీకు తోడుగా ఉంటే ఆ బిజినెస్ సక్సెస్ఫుల్గా నువ్వు రన్ చేస్తావు, మంచి బిజినెస్ నువ్వు స్టార్ట్ చేస్తావు. ఏమండి, జనముల ఐశ్వర్యం దేవుడు నీకు అనుగ్రహిస్తాడు, మంచి స్వస్థత ఆశీర్వాదం ఇస్తాడు. బైబిల్లో యేసుప్రభు వారు చేయి పట్టుకుంటే చనిపోయిన మరి ఆ చిన్న కుమార్తె బ్రతికింది. హల్లెలూయా. పేతురు అత్త స్వస్థత పొందుకుంది. యేసయ్య కేవలం ముట్టినాడు అంతే కదండి. యేసయ్య చేతిలో పవర్ ఉంది. హల్లెలూయా. ఆ పవర్ గల చేతితో నిన్ను ముట్టుకుంటే నీవు స్వస్థత పొందుకుంటావు. హల్లెలూయా. నా జీవితంలో నేను అనేక మంది స్వస్థత పొందడం నేను చూసినాను ప్రార్థన ద్వారా. ఇది ప్రార్థనా శక్తి, దేవుడు చేసే కార్యము. మనం విశ్వసించినట్లయితే, ప్రభువుని అడిగినట్లయితే దేవుడు మన పక్షాన కార్యాలు చేసే దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయా మా కుడి చేతిని మీరు పట్టుకోండి, మమ్మల్ని మీరు పట్టుకోండి, మీరు నడిపించండి. జనములను జయించి ప్రభా నీకోసం సాక్షిగా జీవించే కృపనివ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం.